అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తేవారం శ్లోకాలలో ప్రస్తావించబడిన అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రాన్ని చూస్తాము. ఆరవ శతాబ్దం నుంచి పదకొండవ శతాబ్దాల మధ్యకాలంలో తమిళనాడుకు చెందిన వివిధ కవులచే శివుణ్ణి స్తుతిస్తూ రచించిన శ్లోకాలతో పన్నెండు భాగాలుగా సంకలనం చేసిన గ్రంథాన్ని తిరుమురై అంటారు. ఈ తిరుమురై గ్రంథములోని మొదటి ఏడు భాగాలను తేవారం అంటారు. ఈ తేవారంలోని శ్లోకాలను తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్లు రచించగా వాటిని సేకరించి తేవారముగా నంబియార్ నంబి క్రోడీకరించారు. ఈ శ్లోకాలలో ప్రస్తావించబడిన రెండు వందల డెబ్బై ఆరు శివక్షేత్రాలని పాడల పెట్ర స్థలాలంటారు. ఈ పాడల పెట్ర స్థలాల గురించి నాయనార్లు స్తుతించేటప్పుడు ఆ శ్లోకాలలో ప్రస్తావించబడిన సమీపములోని ఆలయాలను తేవారం వైపు స్థలాలంటారు. ఈ తేవారం వైపు శివాలయాలు భారతదేశంలో చాలా ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. ఈ ఆలయాలు కూడా పాడలపెట్ర స్థలాలంత ప్రాచీనమైన శక్తివంతమైన శైవ క్షేత్రాలు. ఈ వీడియోలో మనం రెండు వందల మూడు తేవారం వైపు శైవ క్షేత్రాలలో తొంభై ఐదవ శివక్షేత్రమైన తిరుచి జిల్లాలో తిరువాసి సమీపములోని తొడయూరు గ్రామంలో గల విషమంగళేశ్వర ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయంలోని మహాశివుణ్ణి విషమంగళేశ్వరుడు మరియు కదంబ వనేశ్వరుడు అని, పార్వతీమాతను వీరమంగళేశ్వరి అని పిలుస్తున్నారు. అప్పర్ నాయనార్ యొక్క తేవారం శ్లోకాలలో ఈ ఆలయం యొక్క ప్రస్తావన ఉన్నందువలన ఈ ఆలయము తేవారం స్థలముగా గుర్తింపు పొందినది. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చోళుల కాలములో పునర్నిర్మించబడి అభివృద్ధి పరచబడినది. ఎటువంటి ప్రధాన రాజగోపురం లేని ఈ ఆలయము ఒక ప్రాకారాన్ని కలిగి తూర్పు ముఖముగా కలదు. అత్యంత ప్రాచీన కాలము నుంచి ఈ ప్రాంతములోని ప్రజలు ఎటువంటి విషకాటుతో బాధపడరని నమ్ముతున్నారు. అందుకే ఈ ప్రదేశాన్ని విషం తీండపతి అని పిలిచేవారు.
అమృతం కోసము దేవదానవులు పాలసముద్రాన్ని మదనం చేసినప్పుడు దాని నుండి వచ్చిన కాలకూట విషాన్ని సమస్త లోక శ్రేయస్సు కోసం మహాశివుడు సేవించినందున ఈ ఆలయంలోని స్వామిని విషమంగళేశ్వరుడు అని పిలుస్తున్నారు. పంచ పాండవులలో ఒకరైన సహదేవుడు ఈ ఆలయంలోని మహాశివుణ్ణి పూజించి జ్యోతిష శాస్త్రంలో నిపుణుడిగా మారినట్లు ప్రాచీన గ్రంథాల్లో తెలపబడి ఉన్నది. ఈ ఆలయము చిన్నదైనప్పటికీ చాలా ప్రత్యేకతలను కలిగి ఉన్నది. ఈ ఆలయ ప్రవేశ ద్వారం వద్ద ఒక పెద్ద సర్పగుంట కలదు. ఈ ప్రదేశాన్ని విషం తీండపతి అని పిలుస్తున్నారు. అంటే ఈ ప్రాంతంలో విషం యొక్క ప్రభావం అనేది ఉండదు. ఈ ఆలయము ప్రసిద్ధ కుజదోష నివారణ స్థలంగా కూడా గుర్తింపు పొందినది. ఈ ఆలయ గర్భగుడి ప్రాకారములో గల ప్రధాన దేవతలు సతీ సమేతంగా కొలువై ఉన్నారు. వల్లి దేవసేన సమేతంగా సుబ్రహ్మణ్యం స్వామి, శ్రీదేవి భూదేవి సమేతంగా మహావిష్ణువు, కళ్యాణ సుందరేశ్వరుడుగా మహాశివుడు కొలువై ఉన్నారు. అందుకే ఈ ఆలయము సానుకూల వివాహ ప్రతిపాదనలకు ముఖ్యమైన స్థలంగా పరిగణిస్తున్నారు. గర్భగుడిలోని మహాశివుణ్ణి మనస్ఫూర్తిగా కొలిస్తే మంచి జీవిత భాగస్వామి లభిస్తుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసము. ఈ ఆలయంలోని దక్షిణామూర్తి విగ్రహము వీణను ధరించి నిలబడి ఉన్న భంగిమలో కలదు. ఇది చాలా అత్యంత శక్తివంతమైన భంగిమ. నరాల బలహీనతో బాధపడేవారు ఈ స్వామిని ఆరాధించి ఉపశమనం పొందుతున్నారు. చదువులో రాణించడానికి ఈ ఆలయంలోని దక్షిణామూర్తిని మరియు సరస్వతీమాతను తేనెతో అభిషేకం చేసి ఫలితాన్ని పొందుతున్నారు. ఈ ఆలయంలో సరస్వతీమాతకు బ్రహ్మదేవునికి కళ్యాణ ఉత్సవం జరుగుతుంది. ఇది ఆలయం యొక్క ప్రత్యేకత. గర్భగుడి ప్రాకారపు వెనుక భాగాన గల ఉమా ఆలింగన కళ్యాణ సుందరేశ్వర విగ్రహాన్ని పూజించిన వారికి సద్గుణ సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తుల యొక్క నమ్మకము. ఈ ఆలయము తిరుచి నగరము నుంచి సుమారు పదిహేడు కిలోమీటర్ల దూరములో తిరుచి నుంచి సేలం వెళ్లే మార్గములో కలదు. తిరుచి నుంచి సేలం వెళ్లే బస్సునెక్కి ఈ ఆలయం వద్ద దిగవచ్చు. ఈ ఆలయము ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన Thudaiyur ప్రాంతంలోని విషమంగళేశ్వర ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.